రేగబండ గ్రామంలోని కుమ్మరపల్లెకు ఆ సర్వే నెంబర్ 435 సర్వే నెంబర్లో 7 ఎకరాల 24 సెంట్లు భూమి ఉందండి. ఆ భూమిలోనే కుమ్మరపల్లె నివాసస్తులు కూడా ఇండ్లు కట్టుకొని దాదాపుగా నాకు తెలిసి 1000 ఏళ్ళ పైనుంచి ఉన్నారు. ఈ సర్వే నంబరు ఎడగుట్టి చిన్నప్ప ఎర్రజంగమన్న పేర్లతో ఉన్నాయి. ఈ 7 ఎకరాల 24 సెంటును ఆన్లైన్లో 9 ఎకరాల 90 సెంట్లు చేసి అక్కడ మిగులుగా ఉన్నటువంటి భూమిని, ఆ మిగులు భూమి కూడా ఎర్రజంగమన్న ఎడుగుట్టి చిన్నప్ప వాళ్ళ పేర్లతోనే నేటికి ఉంది. అయితే కొంతమంది అది కబ్జా చేయాలనే ఉద్దేశంతో అక్కడికి పోయి ఈ గవర్నమెంటు ఏదైతే ఉందో అక్కడికి పబ్లిక్ వాటర్ ట్యాంక్ కట్టింది. అలాగే దాదాపు 4 లక్షలు ఖర్చు పెట్టి డకోటా బాండు కట్టారు, వాటరు రీసోర్సెస్ కొంచెం. ఆ తర్వాత పల్లెల వాళ్ళు అక్కడ దిబ్బలు వేసుకున్నారు, ఆ పక్కనే దేవళం కూడా కట్టిండారు. ఇవంతా మాదే అని చెప్పేసి ఈరోజు జేసీబీ తీసుకుపోయి మొత్తం ఆ వాటర్ పైప్ లైను ఏవైతే పల్లెకి నీళ్ళు వస్తాయో ఆ వాటర్ పైప్ లైను పగలగొట్టేయడం జరిగింది. ఇండ్లను పక్కన అనుకొని వీళ్ళు వేసుకున్నటువంటి పందిళ్ళు దొడ్లు అన్నీ పగలగొట్టేసినారు, దేవాలయానికి పోకుండా దారి చేసినారు. అలాగే దాదాపుగా 2-3 లక్షలు ఖర్చు పెట్టి డకోటా పండు కడితే అది కూడా బూడ్చేసినారు. ఇది ప్రభుత్వము ఎవరి భూమిని కొలిసిందో అయితే తెలీదు, ఎందుకు కొలిసిందో అనేది తెలియదు. రికార్డ్స్ రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంటాయి. అయితే రికార్డ్స్ చూసి కొలిచారో లేక చూడకుండా కొలిచారో లేదంటే ఎవరి మాట మీద లేదంటే ఎవరైనా చెప్తే కొలిచారో తెల్లగాని ఆ ఎకరాల్లో 7 ఎకరాల 24 సెంట్లు పూర్తి భూమి కొలిసి ఎవరెవరికి ఎంత ఉంది, పల్లికి ఎంత ఉంది, తర్వాత మిగిలిన భూమి ఎంత ఉంది, గవర్నమెంట్ ట్యాంక్ కట్టింది అది పబ్లిక్దా లేదంటే ప్రైవేట్దా పూర్తిగా విచారించినంత వరకు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నుంచి కుమ్మరపల్లి వాసులు ఎవరు కూడా పోయేదానికి లేదని చెప్పి ఇక్కడే కూర్చుంటామని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాం. ఈ విషయాన్ని అందరూ గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పేసిందే. మేమంతా పేదలం, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పేదలం, దారులు లేకుండా మూసి పారేశారు. రెండోది వచ్చేసి దేవళానికి పోకుండా చేసేసారు. ఇవన్నీ కూడా రెక్టిఫై చేసి న్యాయం చేయవలసిందిగా కుమ్మరపల్లి వాసిగా నేను కూడా వీళ్ళందరి తరపున డిమాండ్ చేస్తున్నా.
నాది ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండ్ అన్న?
అవును,
మీరు చెప్తా ఉండే సర్వే నెంబర్లో ఉండే ల్యాండ్
ఇది వచ్చేసి యాక్చువల్గా 7 ఎకరాల 24 సెంట్లు అది ఎడగొట్టు చిన్నప్ప ఎర్రజంగమన్న పేరుతో ఉంది, వడ్డే ఎర్రజంగమన్న పేరుతో ఉంది. అయితే ఇది ఎవరెవరికి ఎంతెంత రాయిచ్చినారు అని రికార్డ్స్ ఎవరు తీసుకొచ్చి చూపించడం లేదు. యాక్చువల్గా దాంట్లో గవర్నమెంటు వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం అందరూ కలిసి. అప్పుడు అక్కడ రాగి చెట్లు పెద్ద పెద్ద ఉన్నాయి, అప్పుడు ఎద్దులంట లేదంటే ఈ మొత్తము దొడ్లు వేసుకుంటున్నారు, గొర్రెలకు కానీ ఎద్దులకు కానీ దాని పేడ కానీ దాన్ని మొత్తం అక్కడ వేసుకుంటున్నాం. స్టిల్ ఈ రోజు కూడా అవి ఉన్నాయి. అయితే ఈరోజు జేసీబీ తీసుకొచ్చి రెవెన్యూ వాళ్ళు మాకు కొలిసి ఇచ్చినారనే ఉద్దేశంతో అవన్నీ జేసీబీతో మొత్తం పగలగొట్టేసి, గవర్నమెంట్ వేసినటువంటి పైప్ లైన్ కూడా పగలగొట్టేసి దేవాలయానికి పోకుండా అక్కడ ఉన్నటువంటి మొత్తం డెమాలిష్ చేసేసినారు. ఆ పల్లి వాసులు వాళ్ళ భూములకు పోనీయకుండా, దేవాలయానికి పోకుండా, వాటర్ లైన్కు పోనీయకుండా, దిబ్బలకు కూడా పోనీయకుండా, లాస్ట్కు బాత్రూములు, తర్వాత వచ్చేసి ఆ దొడ్లు వేసుకున్నటువంటి కూడా కొట్టేసి కంప్లీట్గా మొత్తం లాగేసి దేవాలయాలకు, రెండోది వచ్చేసి దొడ్లకు కానీ పందిళ్ళు కానీ గవర్నమెంట్ నిర్మించినటువంటి దాదాపుగా 12 లక్షలు పెట్టి కట్టిన వాటర్ ట్యాంక్ కూడా నీళ్ళు ఎక్కకుండా మొత్తము పగలగొట్టేశారు. పగలగొట్టడమే కాకుండా వీళ్ళని ఎవరిని ఆ పక్క భూములకు కూడా పోనీయకుండా వీళ్ళను కంచె కట్టేశారు. అయితే ఆ భూమి ఎవరిది ఏమని ప్రభుత్వం తేల్చాల్సి ఉంది. అది తేల్చినంత వరకు ఈ తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నుంచి పోయేదానికి లేదని, మేము ఇక్కడే ఉంటామని, మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ తొట్లు ధ్వంసం చేసింది, పైపులు ధ్వంసం చేసింది, కంచె వేసేసింది ఎవరినా, ఎందుకు చేశారు, ఎవరు చేశారు?
ఈ యొక్క మిగులు భూమికి పల్లె కింద ఉన్న భూమి వాళ్ళంతా ఆక్రమించాలని అమర్నాథ్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు ఈ అంతా మొత్తం ఆ భూమిని అంతా కబ్జా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి లేకపోయినా, రికార్డ్స్ లేకపోయినా వాళ్ళు ఏ విధంగా సర్వేరు వచ్చి వాళ్ళతో కలిసి పనిచేశారో లేదంటే ఏ విధంగా సర్వే చేశారనేది తెలియడంలే. ఆ భూమి ఎవరికి ఎట్లా చెందుతుందని తహసీల్దార్ స్వయంగా వచ్చి ఆ భూమి 7 ఎకరాల 24 సెంట్లు భూమి ఎక్కడ ఉంది, ఎవరెవరిది ఎంత ఉందని తేల్చినంత వరకు ఇక్కడి నుంచి పోయేది లేదని, అలాగే పైప్ లైన్ పగలగొట్టిన వాళ్ళ మీద, దిబ్బలు దారి లేకుండా చేసిన వాళ్ళ పైన, ఆడుండే డకోటా పాయింట్ పగలగొట్టి దాంట్లో మట్టి వేసిన వాళ్ళ పైన కేసు బుక్ చేయాలని మేము కుమ్మరపల్లి నివాసులుగా వాళ్ళ మీద కేసు బుక్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.